Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు పోలిస్వర్గం అంటే మనకి డిసెంబర్ 2 వచ్చింది. కార్తీక మాసం ఆఖరి రోజు అంటే అయ్యాక మనకి అమావాస్య అయిన మొన్నాడు పాడ్యమి, పోలిపాడ్యమి అంటాము. దాన్ని అందరూ ఆడవాళ్ళు చేసుకుంటారు. ఈ 30 రోజులు కుదరని వాళ్ళు, కొన్ని ఏదైనా అడ్డు వచ్చిన వాళ్ళు ఇలా ఉంటారు కదా, దానికోసం ప్రత్యేకించి పూజ ఉంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు. తులసి మొక్క దగ్గర కానీ, మన కొందరైతే మన కాలువల దగ్గర, నదుల దగ్గర ఎక్కడైనా కూడా చిన్నగా పూజ చేసుకుని దీపాలు వెలిగించుకుని 31 ఆవునేయి ఒత్తులు ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకోవాలి. అరటి డొప్పల్లో కానీ మనకి కొబ్బరి చిప్ప కానీ ఎందులో అయినా సరే వెలిగించి నీళ్ళల్లో వదలచ్చు. ఇంటి దగ్గర అయితే మనకి ఒక బేసిన్ కానీ ఒక టబ్ లాంటిది కానీ ఏదైనా తీసుకుని అందులో నీళ్ళు పోసుకుని వదలచ్చు. నేను అలా ఎలా చేయొచ్చో ఇందులో చూపిస్తున్నాను. లేదా కాలువలు కానీ నదులకు కానీ వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళు చిన్నగా పూజ చేసుకుని నైవేద్యం పెట్టి అప్పుడు వదులుతారు. పోలిస్వర్గం అంటాం అనమాట దీన్ని. 31 ఒత్తులు ఎందుకు అంటే తగులు మిగులు వస్తాయి కదా, ఇప్పుడు అమావాస్య ఒక రోజు తగులు మిగులు వస్తుంది, అలాగా 30 కాకుండా 31 అలా వెలిగిస్తే మంచిది. దీనికి సంబంధించిన మనకి విధి విధానం అంతా కథలో ఎందుకు చేస్తాము ఏంటి అన్నది మొత్తం కథలో వస్తుంది. నేను కథను కూడా షేర్ చేస్తున్నాను, ఇక్కడ చదివి వినిపిస్తున్నాను. దీనికి కూడా పూజ చేసుకుంటాము. కృత్తికా సమేత కార్తీక దామోదరుడు అని అంటాము. తులసీదేవికి, గౌరీదేవికి అందరినీ కలిపి తెల్లారిగట్ల 4 అలాగా లేచి స్నానం చేసి, తలకి స్నానం చేసి పూజ చేసుకుని అప్పుడు ఈ దీపాలు నీళ్ళల్లో వదలాలి. సూర్యోదయం కాకుండా వదలాలి అని చెప్తారు. అరటి డొప్పలు దొరికితే అరటి డొప్పలు, లేదంటే కొబ్బరి చిప్పలు, నారికేళ్ళంలో పెట్టుకుంటే నరకం ఉండదని కొబ్బరి చిప్పల్లో కూడా వదలచ్చు. బయట అరటి డొప్పలు ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి. కాస్ట్ ఉన్నప్పుడు చూసి తీసుకోండి. లేదు మనకి అరటి దోట అంటాం కదా, అరటి దోట తీసుకుని లోపల దోటతో ఏమైనా రెసిపీస్ చేసుకుని అరటి డొప్పల్లో ఇలా చేసుకోవచ్చు. ఈ పూజా విధానం అందరికీ తెలిసిందే. తెలియని వాళ్ళ కోసం లేదా మొదటిసారి చేసుకునే వాళ్ళ కోసం నేను ఇది చెబుతున్నాను. ఇక్కడ కథ కూడా చదివి వినిపిస్తున్నాను. ఈ పూజ అంతా అయిపోయాక కథ విని అక్షింతలు వేసుకోవాలి. నేను చదివిన కథని విన్నా సరే సరిపోతుంది. అక్షింతలు చేతితో పట్టుకుని కథను వినాలి. లేని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను ఇది. పోలీ స్వర్గమునకు వెళ్ళుట కథ. ఒక చాకలి ముసలికి 5 కోడళ్ళు ఉన్నారు. ఆ చాకలి ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలు కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామున లేచి ఏట్లో స్నానం చేసి దీపం పెట్టుకొని చుండెడిది. అట్లా ఒక నెల చేసిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు చిన్న కోడల్ని ఇంటికి కాపలాగా ఉంచి పెద్ద కోడలు నలుగురు వెంట పెట్టుకుని నది ఒడ్డుకు వెళ్ళాను. ఆ చిన్న కోడలు చల్ల చేసిన కవ్వమున కంటి ఉన్న వెన్న తీసి ప్రతి చెట్టు కింద రాలిన పత్తితో ఒత్తి చేసి ప్రమిదలో పెట్టుకుని నూతి దగ్గర స్నానం చేసి జ్యోతిని వెలిగించుకున్నాను. కానీ అత్తగారు వచ్చి తిడతారనే భయంతో ఆ దీపం మీద చాకలి బాణను మూత పెట్టెను. దేవతలు దాని భక్తికి మెచ్చి విమానమును పంపి తనని బొందితో స్వర్గమునకు రప్పించుచుండి. ఆ విమానములో ఉన్న చాకలిదాని చిన్న కోడలను చూచి దగ్గర ఉన్న వారందరూ చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నదని ఆశ్చర్యపడసాగిరి. పోలి ఎక్కిన విమానము వారి నెత్తి మీద నుండి పోవుచుండెను. వారు వెంటనే పోలి కాళ్ళు పట్టుకుని స్వర్గమునకు పోవుచుండిరి. అది చూచి విష్ణుదూతలు, ఈ పోలి అధిక భక్తితో జ్యోతిని వెలిగించినది కావున స్వర్గమునకు వచ్చుచున్నది, కానీ మీకు స్వర్గమునకు వచ్చు అదృష్టము లేదు పొండుడని త్రోసివేసి పోలిని బొందితో స్వర్గమునకు తీసుకుని పోయిరి. అలాగే భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి అని చెప్పేసి మనకి కథ అన్న యొక్క అర్థము చేసుకునే వాళ్ళకి ఉంటుందని నేను షేర్ చేస్తున్నాను. Thank you.